Welcome back to my channel. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఇక ఇవాల్టి స్పాయిలర్లోకి వెళితే సీత, రామ్, జనార్దన్ ముగ్గురు నిలబడి ఉంటారు. వారి మధ్యలో డిస్కషన్ నడుస్తూ ఉంటుంది. కానీ స్పాయిలర్ స్టార్ట్ అయినప్పుడు మాత్రం రామ్ ఇలా అంటాడు, విద్యాదేవి టీచర్కి మీరు ఏ న్యాయం చేసినా నాకు ఓకే నాన్న, మీరు తనతో ఎలా నడుచుకున్నా నాకు ఓకే అని రామ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సీత కూడా తర్వాత మీరు ఖచ్చితంగా రామ్మామ అన్నట్టు విద్యాదేవి టీచర్కి న్యాయం చేసే తీరాలి మామ, ఖచ్చితంగా చేసే తీరాలి అని సీత అనగానే జనార్దన్ చాలా షాక్ అయిపోతాడు. మీకు తోడు విద్యాదేవి టీచర్కి న్యాయం రెండూ కూడా ఒకే సమయంలో జరిగి తీరాలి మామయ్య అని సీత అంటుంది. జనార్దన్ చాలా షాక్ అయిపోతాడు. నెక్స్ట్ సీన్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటాడు. అప్పుడే వాచ్మ్యాన్ సాంబయ్య ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వచ్చి ఏదో విషయం చెప్తూ ఉంటాడు. ఏమంటున్నావు సాంబా అని రామ్ అడగగానే, అలా చూడండి సార్ ఒక్కసారి బయటికి, మీకే అర్థమవుతుంది అని సాంబన్న అనగానే బయటి నుంచి జనార్దన్ సుమతి పెండ్లి దండలతో ఇంట్లోకి వస్తూ ఉన్నట్టుగా చూపిస్తారు. సీత చాలా ఆనందపడుతుంది. కానీ మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షాక్ అయిపోతారు. జనార్దన్ సుమతి ఇద్దరు పెండ్లి చేసుకున్నారు. న్యూ ఇయర్ సందర్భంగా సీరియల్లో కూడా ఒక కొత్త మలుపు జరిగింది. ఈ కొత్త మలుపు మీకు కూడా నచ్చితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.